దోశలండి. ఇలా నోట్లో పెట్టగానే అలా కరిగిపోయే దోశలు.
ఉసే అప్పలమ్మ, ఏవేనంటే అన్నానంటావు గాని దోశలకి ఇంత బిల్డప్ అవసరమా?
తిడితే తిట్టానంటావు గాని నీకు ఈ గాబరా అవసరమా? ఇవేమి అలాంటి లాంటి దోశలు కాదు, సగ్గు బియ్యంతో వేసిన దోశలు. మనం రెసిపీ చెప్తూ మాట్లాడుకుందాం గానీ ఇంకా మన రెసిపీలోకి వచ్చేస్తే, ముందుగా రెండు గంటల ముందు నానబెట్టుకున్న ఒక కప్పుడు మినపప్పుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. అలానే ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టుకున్న ఒక కప్పుడు సగ్గుబియ్యం కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టడం అంటే అలా ఇలా కాదండి, ఆ మిక్సీ సౌండు మీ ఎదురింట్లో ఉన్న చోటు మామకి వినిపించాల. ఆ తర్వాత మెత్తగా మిక్సీ పట్టిన రెండు బ్యాటర్ని ఒక గిన్నెలో వేసుకుని బాగా కలిపేసుకోండి.
ఆ, కలుపుతాం కలుపుతాం.
పానకంలో బుడగలాగా నువ్వెక్కడ తయారయ్యేవే బాబు నాకు. ఊ అంటే ఆ అంటావు, ఆ అంటే ఊ అంటావు. నీతో మాట్లాడితే నాకు వచ్చిన రెసిపీస్ కూడా మర్చిపోతానేమో నేను.
మాకంత అదృష్టం కూడానా?
నువ్వెక్కడ తయారయ్యావే నాకు? నాకు సపోర్ట్ చేయడానికి వచ్చావా? నా ఛానల్ నుంచి నన్నే బయట తోసి నువ్వు కూర్చుందామని చూస్తున్నావా? నీ సంగతి తర్వాత చెప్తానులే. ఇంక మన రెసిపీలోకి వస్తే, ఆ బ్యాటర్లో ఒక కప్పుడు తురుముకున్న ఆనపకాయ, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి, కుసింత ధనియాల పొడి, అలానే కుసింత ఉప్పు వేసేసుకోండి. దోశ బ్యాటర్ కి కావాల్సినంత వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోండి. బ్యాటర్ నేను చూపిస్తున్న ఇలాంటి కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద పాన్ పెట్టి, పొయ్యి కింద మంట పెట్టి, పొయ్యి మీద ఆనియన్తో ఆయిల్ని పెనం మొత్తం అప్లై చేసేసుకోండి. పెనం కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దోశ బ్యాటర్ వేసుకుని అప్లై చేసేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఎంతసేపు అడుగు కాల్స్తే అంత బాగుంటుంది దోశ. నచ్చిన వాళ్ళు దోశ మీద లైట్గా కారం పొడి కానీ కరివేపాకు పొడి కానీ చల్లుకోవచ్చు. అది పూర్తిగా మీ చాయిస్. అడుగు ఎర్రగా కాకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఆ కలర్లో వచ్చేంత వరకు చూసుకుని అట్టుని మెల్లగా తిరిగేసుకోండి. డిప్ చేసుకున్న తర్వాత ఆ బ్యాక్ సైడ్ కూడా సేమ్ కలర్ వచ్చేలా చూసుకోండి. అంతేనండి, సగ్గుబియ్యం దోశలు రెడీ. పులాల్సిన అవసరం లేదు, గ్రైండర్ వేసే పనే లేదు, చిటికెలో అయిపోతుందంతే. దీని కాంబినేషన్తో నెయ్యి గోంగూర పచ్చడి వేరే లెవెల్ అండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దే. ఉంటాను.